మా మామగారు వచ్చేసి యాత్రలకు వెళ్ళారు ఒక 15 డేస్ నార్త్ ఇండియా సైడ్ మొత్తంలో ప్లేస్లు వచ్చేసి. అందులో ఒకటి వచ్చేసి కాశీ అనమాట. మా మామగారు మా కోసం కాశీ నుంచి ఇవి తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ బాక్స్లో ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తాను అన్నమాట. శివుడు ఇక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ తీసుకొచ్చారనమాట. ఇది ఆ బాక్స్లోనే సేల్ చేశారు. ఇక్కడ కూడా ఉంటాయన్నమాట మన లోకల్ టెంపుల్స్లో కూడా. కానీ ఇది కాశీలోకి పోయి తెచ్చారు కాబట్టి ఫేమస్ కాశీదారం కాశీదారం అనుకుంటారు. ఇది కూడా మనకు అక్కడి నుంచే తెచ్చారు ఫ్రెండ్స్. నెక్స్ట్ కలకండ అనమాట. ఇది కాశీలో నుంచి తెచ్చారు. ఇక్కడ ఇది కూడా, ఇక్కడ రెండు రుద్రాక్షలు పెట్టారు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. ఇవి వచ్చేసి మా నాన్నకోటి మా అన్నకోటి అనమాట. ఇవి చూడండి, ఇవి ఏంటో నాకు కూడా క్లారిటీగా తెలియదు. నాకు తెలిసి ఇవి తామర గింజలు అనుకుంటా ఫ్రెండ్స్. నాకు ఇవి వీటి పేరు తెలియదు. మా అత్తను కూడా అడిగాను, ఆమె అక్కడికి వెళ్ళి వచ్చేసి వచ్చింది కదా, ఆమె కూడా తెలియదంట బాక్స్లో ఎందుకు. అసలు క్వశ్చన్ ఏంటంటే, ఇవన్నీ సరే నార్మల్ టెంపుల్లో ఉంటాయి, దారం కానీ రుద్రాక్ష కానీ, ఇవి కలకండ చిన్న కలకండ కానీ. తామర గింజలు ఎందుకు ఈ బాక్స్లో పెట్టినారని నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇవి తామర గింజలే అనుకుంటా ఆల్మోస్ట్. ఇవి మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. లేడీస్కి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, బ్లడ్ కానీ, ఇవి ఎంత బాడీ కంట్రోల్, వెయిట్ కంట్రోల్ కానీ ఇవి తామర గింజలు చాలా యూజ్ అవుతాయి అనమాట. నేను నెక్స్ట్ టైం ఈ వీడియో తీస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కాశీ నుంచి, కాశీలో గంగా, మనకు గంగా నది చాలా ఫేమస్ కదా ఫ్రెండ్స్. అక్కడ నుంచి ఈ వాటర్ చిన్న రూటీ అంట కంపెనీది, ఇది రూటీ మ్యాంగోలు అంట చూడండి ఫ్రెండ్స్. ఏంది బా ఫ్రెష్ జ్యూస్ అంట ఇది, జ్యూసీ. చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్ని ఎంతగా సప్లై చేసినారో. మీకు ఏమైనా కావాలన్నా నా దగ్గర ఇంకా 3 or 4 ఉన్నాయి. మీకు ఏమైనా కావాలేమో కింద కామెంట్లో చేయండి నాకు కావాలని. ఇది తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ కాశీలో మా మామగారు మా కోసం తీసుకొచ్చిన ప్రసాదము అండ్ దారము. ఇవి తామర గింజలు, ఇవి నేను నానబెట్టుకొని లేకపోతే వేయించుకొని లేకపోతే స్వీట్లో తినొచ్చు అనమాట, ప్రసాదం లెక్క. చూడండి ఫ్రెండ్స్, ఇది మీరు ఎవరైనా యాత్రలకు వెళ్ళినారా? మీకు ఇంకా కాశీ గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you for your supporting.